హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకి ఇది విలేజ్ టు విలేజ్ దారి అండి. ఈ పక్కన కూడా విలేజ్ ఉంది చూడండి. విలేజ్ టు విలేజ్ దారికి మనకు 20 గుంటలు అమ్మకానికి ఉందండి. జిల్లాకి అతి దగ్గరలో ఉంది ఇది. మనకు అక్కడి నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. మనకు వాటర్ కూడా ఇస్తారు దీనికి, ఈ హాఫ్ ఎకర్కి. ఆ కింద చిన్న మడి ఉన్న ఈ మడి వస్తుంది మనకు. రోడ్ ఫేసింగ్ బాగుంటుంది. మనకి ఇది జనగాం కేంద్రానికి చాలా దగ్గరలో ఉందండి. 10 కిలోమీటర్లు మాత్రమే. సరే, 10 నుండి 12 ఉంటుంది. జిల్లా రిజిస్ట్రేషనే. చుట్టూ పంట పొలాలే. వాటర్ ఏరియా అండి ఇది. మంచి జంక్షన్లో ఉంది ఇది. మనకి ఇది హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్ల లోపే వస్తుందండి. 3 దారులు ఉంటాయి. బోరు పొత్తులో ఉంటుంది మనకు. బోర్ ఇస్తారు వాటరు. 20 గుంటలకు మాత్రం మనకు రోడ్ ఫేసింగ్ బాగుంది. విలేజ్ నుంచి కిలోమీటర్ ఉంటుంది.